Welcome to V R M media. ప్రజా సంక్షేమం కోసం కేంద్రంలో congress గెలిపించుకుందాం. కూసుమంచి రోడ్ షోలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రెవెన్యూ మంత్రి పొంగులేటి. ప్రజా సంక్షేమ పాలన కోసం కేంద్రంలో congress ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. congress ఖమ్మం లోక్సభ ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి భారీ విజయాన్ని కాంక్షిస్తూ మంగళవారం కూసుమంచిలో నిర్వహించిన రోడ్ షోలో ప్రసంగించారు. మత ప్రాంత విద్వేషాలు రెచ్చగొట్టే బీజేపీని, ఆ party తో అంటకాగుతున్న బీఆర్ఎస్ కు ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని కోరారు. ఆరు గ్యారంటీల్లో ఐదు అమలవుతున్నాయని, ఎవ్వరికీ ఇబ్బంది రానీయమని అన్నారు. ప్రతి పేద రైతుకి రైతు బంధుని వారి అకౌంట్లో పడేలా చేసింది కనిపించడం లేదా అని ప్రశ్నించారు. ఇచ్చిన హామీలను పక్కగా నెరవేరుస్తామని, కేంద్రంలో అధికారంలోకి వచ్చాక ఆచరణలో చూపుతామన్నారు. పదేళ్లు పాలించిన కేసీఆర్ అంతా నిర్వీర్యం చేసి ఇప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు అని విమర్శించారు. రాజ్యసభ ఎంపీ రేణుకా చౌదరి మాట్లాడుతూ ఖమ్మం అంటేనే congress జిల్లా అని అన్నారు. బీఆర్ఎస్ బీజేపీలకు బుద్ధి చెప్పేలా మన ఫలితం ఉండాలని కోరారు. congress ఎంపీ అభ్యర్థి రఘురామరెడ్డి మాట్లాడుతూ అందరికీ అందుబాటులో ఉండి పాలన సాగిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, సీనియర్ నాయకురాలు మద్దినే స్వర్ణకుమారి తదితరులు పాల్గొన్నారు. మరొక news మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి విఆర్ఎం media ఛానల్.